నా కోసం పనిచేస్తాడు.
షేర్ల గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు ప్లాన్ ఏంటో చెప్పు.
చందు, డబ్బు మొత్తం ఇరవై ఏడు లొకేషన్స్లో ఉంది. ఫస్ట్ దొంగతనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
ఇరవై ఏడు లొకేషన్స్ టార్గెట్ చేయాలంటే టూ మంత్స్ ప్రాసెస్.
టార్గెట్లను ఉండకూడదు, టార్గెట్ ఒక్కటే ఉండాలి. లొకేషన్ కూడా ఒక్కటే అవ్వాలి.
ఎలా?
ఆనంద్ బాలి దగ్గర రెండు వేల కోట్లు బ్లాక్ మనీ ఉందని మనం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇద్దాం. మన దగ్గర ఉన్న డీటెయిల్స్ కూడా మనం ఇద్దాం.
దానివల్ల మనకేంటి లాభం? డబ్బులంతా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు తీసుకెళ్ళిపోతే?